టమాటా రోటి పచ్చడి చేసేద్దాం పదండి. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. మీకు ఎవరికైనా రోట్లో పచ్చడి అంటే ఇష్టం ఉంటే లైక్ చేయండి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆ తర్వాత ఎండుమిర్చి వేయాలి. టమాటా పచ్చడికి ఎండుమిర్చినే తీసుకోవాలి. 9 పండిన టమాటా ఎర్రగా యాపిల్ లాగా ఉండాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కోయాలి. పండుమిర్చి వేపిన తర్వాత 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర వేయాలి. నిమ్మ సైజ్ అంత చింతపండు అంటారు, ఎందుకో ఏమో నేను కూడా అలానే అంటాను. అదే కడాయిలో నూనె వేసి టమాటాలను బాగా మగ్గనించాలి. నాకు ఈ విధంగా మగ్గడానికి 10 నిమిషాలు టైం పట్టింది. జ్యూస్ లాగా రావాలి. 2 పెద్ద ఆనియన్స్, ఒక వెల్లుల్లిగడ్డ తీసుకోవాలి. చింతపండుని టమాటా ఉడికేటప్పుడు వేయాలి, అప్పుడు మగ్గుతుంది చింతపండు మొత్తం. 2 స్పూన్ల ఉప్పు. రోలుని బాగా క్లీన్గా కడిగి శుభ్రంగా క్లాత్తో తుడవాలి. ముందుగా ఉప్పు, ఆ తర్వాతగా మనం ముందుగా పండుమిర్చి అవి వేపించుకున్నాం కదా, జీలకర్ర ధనియాలు అవి కూడా వేయాలి. అవి నలిగే విధంగా బాగా దంచాలి. చాలా జాగ్రత్తగా దంచాలండి, లేకపోతే పండు మిరపకాయలు తొలకలు కంట్లో ఎగురుతాయి. సో చిన్నగా జాగ్రత్తగా దంచండి. అప్పట్లో మిక్సీలు గ్రైండర్లు ఎక్కడున్నాయండి బాబు, అందరూ రోళ్ళే. మా అమ్మమ్మలు మా తాతమ్మలు అందరూ. అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారేమో. ఇప్పుడు మనమంతా కరెంటు తిండి ఇలా తింటున్నాం, బయట స్పైసీ ఫుడ్ అలా. వెల్లుల్లిపాయలు వేయాలి. తర్వాత ఆనియన్స్ వేసి బాగా దంచాలి. మనం ముందుగా ఉడకబెట్టుకునే టమాటా మిశ్రమాన్ని రోట్లో వేయాలి.
చూడండి, మగ్గితేనే ఆ కలర్ వస్తుంది. పండిన టమాటాలు మాత్రమే మనం టమాటా పచ్చడికి ఎంచుకోవాలి. ఇప్పుడు చాలా జాగ్రత్తగా దంచాలండి. ఇట్లా రౌండ్గా తిప్పాలి, దంచకూడదు, రౌండ్గా తిప్పాలి రోకలిని రోటిలో వేసి. చూడండి, కలర్ మారుతుంది. ఇట్లా దంచాలండి. మీకు ఎవరికైనా రోట్లో పచ్చడి అంటే ఇష్టం ఉంటే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి పచ్చడి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే బాగుంటుంది. Please subscribe my channel friends. Thanks for watching.